Hi friends, welcome to మన Ratnam Competitive channel. ఈరోజు దసరా విజయదశమి రోజున మీకు నిజంగా ఒక అద్భుతమైనటువంటి గుడ్ న్యూస్ అయితే మనకి విద్యాశాఖ నుంచి రావడం జరిగింది. అంటే కోర్టు ఆర్డర్ ద్వారాగా విద్యాశాఖకు వచ్చింది. సో ఇంచుమించుగా ఇది ఈ పోస్టులకు దయచేసి వీడియో చూసే వాళ్ళందరూ మీరు స్కిప్ చేయకుండా మీరు చూడండి, ఓకేనా? మీకు ఎప్పుడు కూడా ప్రతి విషయాన్ని ఇంత క్లియర్గా క్లారిటీగా నాకు తెలిసి మీకు ఎవరు చెప్పరు, అర్థమైందా? ప్రతి విషయాన్ని చెప్తున్నా. అలాగే మనం టెట్కి సంబంధించి చెప్పానండి. ఇప్పటికీ మీరు ఆలస్యం చేస్తే ఈరోజైతే కనుక చాలామంది అభ్యర్థులు చక్కగా మన బ్యాచ్లో జాయిన్ అయ్యారు, చాలా సంతోషం వారికి. నిజంగా నేనైతే కనుక ఒకటే కోరుకుంటున్నా, వచ్చే DSCలో, సో 2026 DSCలో ప్రతి అభ్యర్థి కూడా మన బ్యాచ్ నుంచి నేను వారు 100కి 100% ఉద్యోగం రప్పించేటువంటి బాధ్యతతో నేను అద్భుతమైనటువంటి ఈ టెట్లో 140 మార్కులకని, DSCలో 90కి పైగా సాధించేటువంటి ఒక ప్లానింగ్తో ముందుకు తీసుకుని వెళ్తున్నాను. అంటే సో ఈరోజు జాయిన్ అయ్యారు, చెప్పాను, చాలామందికి చెప్పాను, అది వాళ్ళ ఇష్టం, వ్యక్తిగతం. ఎందుకంటే నాకు చాలామంది పెట్టినప్పుడు కూడా వాళ్ళు మేము హార్డ్ వర్క్ చేయలేం సార్, ఏదో కేవలం పుస్తకాలని బైహార్ట్ చేయమంటే చేస్తాం అంతవరకే, అంటే ఇంతలా ప్రాక్టీస్ మాకు చేయాలంటే అది మా వల్ల అవ్వట్లేదు, సో మేము హార్డ్ వర్క్ అయితే కష్టం, జస్ట్ ఏదైనా సరే ఏదో తప్పదు అనుకుంటే కనుక రాస్తాం ఉన్నారు. గ్రూప్లో జాయిన్ అయ్యేటప్పుడే నీకు ఉద్యోగం కావాలి, నువ్వు ఖచ్చితంగా ఒక SGT, SA, language Pandit. ఇప్పుడు వాటిని లాంగ్వేజ్ పండిట్లని స్కూల్ అసిస్టెంట్లుగా అప్గ్రేడ్ చేయబడింది ఈరోజు. సో ఆ పోస్టులకు సంబంధించినటువంటి అభ్యర్థులు ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, సార్ మేము ఈరోజు విజయదశమి రోజున మేము జాయిన్ అవుతాం సార్ అన్నటువంటి వాళ్ళు ఆల్రెడీ జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి కూడా నేనైతే కనుక చక్కగా వారికి అభినందనలు అండి. ఫస్ట్ అది మీ ఇష్టం, అంతేగాని మనమేమి ఇప్పుడు కాదు, కొంతమంది 4 రోజుల తర్వాత, వారం తర్వాత, 2 రోజుల తర్వాత అంటే మరి ఎందుకని ఆలోచిస్తున్నారో నాకు తెలియదు. కొంతమంది కొన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఉండవని నేను అంటలేదు, ఉంటాయి. కానీ నీవు ఒక మన రత్నం సార్తో మనం నడిస్తే రత్నం సార్ అన్ని విషయాల్ని కూడా మనకి చక్కగా చెప్తారు. ఏమో నేను ఏ విషయమైనా నా అభ్యర్థి, ఎందుకంటే నా గ్రూపు నాకు ప్రాణం లాంటిది, నాకు గ్రూపే నాకు ఒక ప్రాణం లాంటిది. అందుకని గ్రూప్ మీద మొత్తం ఎఫెక్ట్ అంతా పెట్టి వాళ్ళని చక్కగా చదివించడం, ప్రాక్టీస్ చేయించడం చేస్తాం. మీకు షెడ్యూల్ చెప్తా. ఈరోజు వచ్చింది ఏంటి విద్యాశాఖ నుంచి అంటే, ఎప్పటి నుంచో 2018లో, 2018, 2020లో వేసినటువంటి జీవో నంబర్ 77 ఒకటి, జీవో నంబర్ 56ని అప్పుడు వేసినటువంటి దాన్ని అంటే లాంగ్వేజ్ పండిట్లు కేసు ఉంది కదా, చాలామందికి తెలియదు. అంటే ఇక్కడ లాంగ్వేజ్ పండిట్లు ఒకటి, నెక్స్ట్ మనకి ఇక్కడ ఉన్నటువంటి ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్లు ఒకటి. ఈ రెండు కేసులను కూడా ఈరోజు హైకోర్టు చాలా స్పష్టంగా మనకు ఆర్డర్ కూడా రావడం జరిగింది. సో దీనికి సంబంధించి ఈ ఎవరైతే లాంగ్వేజ్ పండిట్లు ఉన్నారో వీళ్ళని ఏం చేస్తున్నారు ఇప్పుడు అప్గ్రేడ్ స్కూల్ అసిస్టెంట్లుగా ఇక లాంగ్వేజ్ పండిట్లకు స్వస్తి పలుకుతా ఉన్నటువంటి పరిస్థితి. సో అయితే పోస్టులు ఉండవని కాదు, మీకు అర్థమవుతుందా? ఇప్పుడు మనకి చాలామందికి ఏమవుతున్నాయంటే అప్గ్రేడ్ చేయటం వల్ల మీకు మనకి దాదాపుగా నాకు ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారంలో హిందీ పోస్టులు ఎక్కువగా నీడ్ వస్తున్నాయండి హిందీ. సో తీరా చూస్తే కనుక హిందీ అభ్యర్థులు నాకు తెలిసి రాష్ట్రంలో చాలా తక్కువ, చాలా తక్కువ. నేను ఆల్రెడీ ఎంక్వైరీ అంతా చేసుకుంటున్నా, చెప్తున్నా కదా, ఎంక్వైరీ అంతా చేశాను, చాలా తక్కువ. అందుకే నా గ్రూపులో ఉన్నటువంటి వాళ్ళు కూడా హిందీ సో తగు మంది ఉన్నారు. కానీ వాళ్ళని ఇంత హార్డ్ వర్క్ చేయిస్తుంటే నాకు కన్ఫామ్గా పోస్టులు ఇచ్చేటువంటి హిందీ అభ్యర్థులు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళని అంత హార్డ్ వర్క్ చేపిస్తున్నానండి అది. సో ఇప్పటికైనా దయచేసి గుర్తుపెట్టుకోండి హిందీ అభ్యర్థులు. ఇంగ్లీష్ పోస్టులు అండి, తెలుగు మీకు నిజంగా చాలా అదృష్టం అండి, వీళ్ళు నిజంగా అదృష్టవంతులే. ఇకపోతే మీకు మ్యాథ్స్లో కొన్ని పోస్టులు, మ్యాథ్స్ సోషల్ ఒకటి బాగా విపరీతంగా మిగులుతున్నాయి, బాగా నీడ్ అవుతున్నాయి. ఇక ఎస్జిటి అంటారా, ఎస్జిటి ఇంకా చెప్పవసరంలా. జిల్లాల్లో ఉన్నటువంటి ఖాళీల వివరాలు రెండు రిజర్వేషన్లతో సహా నేను చెప్పాను. ఇంత మీకు కావాలంటే త్వరలోనే నేను ఆ విషయంలో కూడా నేను వెల్లడి చేస్తాను, అర్థమైందా? నేను గ్రూపులో ముందుగానే చెప్తున్నా, గ్రూపులో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సో ఈ జిల్లాలో ఇన్ని పోస్టులు ఉన్నాయి, రిజర్వేషన్లో ఉన్నాయి, నీకు ఒక పోస్టు రావాలి, సో నువ్వు అలా ప్రిపేర్ అవ్వాలని కూడా చెప్పా. సో ఈరోజు అయితే కనుక విద్యాశాఖ నుంచి కూడా ఇక ఇంకొక పూర్తి స్థాయిగా రావాలి అంటే నేను మీకు కేసు నంబర్ అవన్నీ కావాలంటే చెప్తాను, గుర్తుపెట్టుకోండి. చాలామంది ఇది కూడా అడుగుతారు, పిటిషన్ నంబర్ అండి, ఓకేనా? పిటిషన్ నంబర్ వచ్చేప్పటికి మీరు రిట్ పిటిషను 3745 2020లో 3745 రిట్ పిటిషను చూసుకోండి దయచేసి, ప్రతి ఒక్కరు కూడా మీరు చూసుకోండి, ఓకేనా? సో ఇవే కాకుండా ఇంకా పిటిషన్స్లో చాలా ఉన్నాయి వీటి మీద వచ్చినటువంటిది. ఇక మనకి కావలసినటువంటి పరిస్థితి ఇందులో చూడండి, సింపుల్గా నేను ఒక పాయింట్ చెప్తాను. ఇందులో జీవో నంబర్ 77 2019 మరియు జీవో నంబర్ 56 భాషా పండితులకు స్కూల్ అసిస్టెంట్లుగా అప్గ్రేడ్ చేసేలా తీర్పు ఇచ్చింది. అప్పుడే స్కూల్ అసిస్టెంట్లుగా ఇది ఎందుకు ఇక్కడ ఏది దేని బేస్ చేసుకుని అంటే చాలామందికి ఈ విషయాలు కూడా తెలియదండి. మనకి ఆదేశక సూత్రాలలో సమాన పనికి సమాన వేతనం అనేది ఒకటి ఉంది.
మీరు చూసుకోండి. అదేనా సమాన పనికి సమాన వేతనం అంటాం. మరి సమాన పనికి సమాన వేతనం దృష్టిలో పెట్టుకుని, so right to equality article 14, 14 clause A, 14 clause B అంటాం, ఆర్టికల్ 16, ఆర్టికల్ 15 ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని చాలా స్పష్టంగా అయితే కనుక ఇక్కడ ఆదేశాలను ఇవ్వడం జరిగింది. సో మీకు ఎంత సబ్జెక్ట్ చెబుతున్నా, వినాలనుకుంటే వింటారు, లేకపోతే లేదు. చేసేదైతే కనుక ఏదీ లేదండి. ఓకేనా? ఇక టెట్ కూడా దాదాపుగా లైన్ క్లియర్ అయిపోయిందండి. టెట్ కూడా అయితే కనుక నాకు తెలిసినంత వరకు టెట్ కూడా లైన్ అయితే కనుక చాలా క్లియర్ అయింది. ఇది మంచి అవకాశం. టెట్లో నేను స్కోర్ పెంచుకోవాలి, టెట్లో నాకు మార్కులు ఎక్కువ రావాలి. నేను 140 పైనే, 140 నుంచి 145, 47 వరకు నేను తెచ్చుకోవాలి. దానికి తగినట్లుగా నేను ఎలా ప్రిపేర్ అవ్వాలి? లాస్ట్ టైము నాకు DSC నేర్పిన పాఠం ఉంది. నాకు కొంతమంది పెడుతున్నారు, ఏళ్ళు వాళ్ళని అడుగుతున్నా, నిజంగా మీరు ప్రిపేర్ అవుతారా, సో నిజంగా కష్టపడతారంటే, సార్ ఏదో మేము మామూలుగా మాకున్నటువంటి పరిస్థితిని బట్టి ప్రిపేర్ అవుతాం, కానీ అంత హార్డ్ వర్క్ చేయాలంటే కష్టం సార్. ఎప్పుడైనా హార్డ్ వర్క్ చేయకపోతే జాబులు రావడం చాలా కష్టం అండి. లేదు నేను కోచింగ్కి వెళ్ళిపోతాను అనుకుంటే నువ్వు చక్కగా నువ్వు వెళ్ళొచ్చు, నిన్న ఎవరూ ఆపరు, అర్థమైందా? నువ్వు వెళ్ళొచ్చు. కానీ పరిస్థితి ఏంటంటే ఇక్కడ నీకు చదవడానికి ఇవన్నీ తెలియాలి. రేపు ఈ అక్టోబర్ 4, ఈరోజు దసరా కదా, విజయదశమి అక్టోబర్ 2 గుర్తుపెట్టుకోండి మిత్రులారా. చెబుతున్నా, 4వ తారీఖున గ్రూపులో ప్రాక్టీస్ షెడ్యూల్ ఉంది. ప్రాక్టీస్ షెడ్యూల్ నవంబర్ 6వ తారీఖు వచ్చేప్పటికి ఇక్కడ SGT వాళ్ళకి లైన్ టు లైన్ అన్ని టెక్స్ట్ పుస్తకాలు థర్డ్ క్లాస్ నుంచి 8th class వరకు మొత్తం line to line methods, try methods అన్నీ కంప్లీట్. అదేందా అన్నీ అసలు ఏ ఉన్నది మాకు పలానా టాపిక్ అవ్వలేదు అన్నదైతే కనుక వీళ్ళకి రాదు. నవంబర్ 6 అయిపోతాయి. ఎస్ఏలకి, లాంగ్వేజ్ పండిట్లకి, మొత్తం హిందీ వాళ్ళకి అందరికీ కంప్లీట్ అండి. ఈ అక్టోబర్ 4వ తారీఖున గ్రూపులో నిజంగా నీకు సార్ నేను చేస్తా, మీ హార్డ్ వర్క్ నేను చేస్తా, చిత్తశుద్ధి అనేది నీకు ఉంటే, లేకపోతే నేను చేయగలిగేది ఏమీ లేదు. అర్థమైందా? చిత్తశుద్ధి ఉంటే హార్డ్ వర్క్ చేసేటువంటి అదృష్టంగా నువ్వు భావిస్తే కనుక గ్రూప్లో ప్రాక్టీస్ షెడ్యూల్ గుర్తుపెట్టుకోండి. ఉదయం 8 నుంచి ఉదయం 8 గంటలకి స్టార్ట్ అవుతుందండి ఇంగ్లీషు. ప్రతి ఒక్కరు గ్రామర్ ఉంటుంది. సో ప్రాక్టీస్ అయిన వెంటనే 8 నుంచి స్టార్ట్ అయిన తర్వాత 9, 9:30 కల్లా మళ్ళీ వీళ్ళకి ఎక్స్ప్లెనేషను కీ వస్తుంది. మళ్ళీ 9:30కి తెలుగు గ్రామర్ స్టార్ట్ అవుతుంది. తెలుగు గ్రామర్ మళ్ళీ ఒక 1 అవర్ తర్వాత అది ప్రాక్టీస్ చేసిన వెంటనే వాళ్ళకి కీ మరియు ఎక్స్ప్లెనేషన్ కూడా గ్రూప్లో నోట్స్ వచ్చేస్తుంది.
ఇక ఎక్కడి నుంచి సో 7th class text పుస్తకంలో ప్రతి లైను ఎస్జిటీలకి, ఎస్ఏలకి, హిందీ వాళ్ళకి హిందీలో ఉన్నటువంటి చాప్టర్స్ కూడా పెట్టా, గ్రామర్ కూడా పెట్టా. ఒక్కొక్క గ్రామర్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి నండి 200 క్వశ్చన్లు, ఇంగ్లీష్ కూడా అంతే. సో ఇది ఈ షెడ్యూల్ సార్. ఇంచుమించుగా 4వ తారీఖు నుండి టెస్ట్లో ఎస్జిటి వాళ్ళైతే దాదాపుగా 16 టెస్టులు రాయాలి, 16 టెస్టులు. సో ఉదయం నుంచి రాత్రి వరకు ప్రాక్టీస్ మీకు, ఎందుకంటే దాని నుంచి రాయాలి ఇంత హార్డ్ వర్క్. నెక్స్ట్ డే మీకు ఫ్రీ ఉంటుంది. ఒకవేళ రాత్రి మిగిలిపోతే తర్వాత రోజైనా మీరు కంప్లీట్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో నేను పలానా జాబ్కి వెళ్తున్నాను, పలానా అది వెళ్తున్నాను, ఏం పర్లా. నువ్వు గ్రూపులోను ఒక రోజులో ఒక 4-5 గంటలు కూడా నువ్వు కేటాయించకపోతే నీకు నిజంగా నాకు తెలిసి నువ్వు DSC అభ్యర్థి కాదు, నువ్వు TET అభ్యర్థి కాదు. రెండు, ఎవరికైతే అనుమానాలు ఉంటాయో TET వస్తుందా రాదా, TET వస్తుందా రాదా అని అనుమానాలు ఉంటాయి, వాళ్ళ జీవితంలో రాదండి. ఎందుకంటే ఎప్పుడైనా నమ్మకంతో చదవాలి. సో మన మీద మనకి కాన్ఫిడెంట్ అనేది లేకపోతే, నువ్వు అసలు కాన్ఫిడెంట్ లేనటువంటి వ్యక్తివైతే నువ్వు నిజంగా అయితే కనుక నేను చెప్తున్నా, నువ్వు రాసుకుని పెట్టుకో, నువ్వు పోటీ పరీక్షల అభ్యర్థుల్లో నిలబడే వ్యక్తివే కాదు. ఎప్పుడు మన మీద మనకు నమ్మకం ఉండాలి. అదేనా, నీ మీద నీ తల్లిదండ్రులకి ఎంత నమ్మకం ఉంటుందో నీ మీద నీకు నమ్మకం ఉంటే సో ఖచ్చితంగా నీకు ఉద్యోగం వస్తుంది. నేను అదే చెబుతా గ్రూప్లో వాళ్ళందరికీ. సో ప్రతిరోజు ఎవ్రీడే మార్నింగ్ ఈవినింగ్ మోటివేషను ఒక్కొక్కటి ఎందుకు పెడుతున్నానంటే వాళ్ళని వాళ్ళ యొక్క గమ్యాన్ని, వారి యొక్క లక్ష్యాన్ని వారు గుర్తు చేస్తూ ఉండా. సో మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ఈరోజు మీకు విద్యాశాఖ నుంచి కోర్టు నుంచి అయితే ఒక మంచి న్యూస్ అయితే కనుక రావడం జరిగింది. మరికొంత ఎస్జిటీలకు కూడా ఏం చేశారు, కేసు వేశారు. అదే ఎస్జిటీలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా కేసు, ఎందుకంటే ప్రైమరీ ఇక్కడ హెడ్ మాస్టర్కి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళని ఇస్తున్నారు, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళని ఇస్తున్నారు, మా పరిస్థితి ఏంటని కూడా ఇక్కడ వేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఉన్నాయి. సో చాలా వరకు ఇక అనంతపురం జిల్లాలో నుండి దాదాపుగా 4 అంకెల పోస్టులు వస్తున్నాయి. అంటే దాని అర్థం ఇంచుమించుగా అనంతపురం జిల్లాలో ఈసారి 1200 పోస్టులు నా దగ్గర వివరాలు ఉన్నాయి, లేకపోతే నేను చెప్పా. అదే ఇక కర్నూలుకు వచ్చేటప్పటికి కూడా 4 అంకెలు ఇంచుమించుగా మీకు ఆల్రెడీ ఇంతకు ముందు కూడా నేను చెప్పడం జరిగింది. 1100 వరకు, 1170 పోస్టుల వరకు కూడా అక్కడ పోస్టులు వస్తున్నాయి ఈసారి అనంతపురం జిల్లా. నెక్స్ట్ చిత్తూరు అండి. చిత్తూరు కూడా మీకు దాదాపుగానండి 780 నుంచి 900 వరకు కూడా ఇక్కడ పోస్టులు అయితే ఇక్కడ వస్తున్నాయి. ప్రతి జిల్లాలో, ప్రతి జిల్లాకు సంబంధించినటువంటి ఇది నెక్స్ట్ ఇయర్ 2026 అక్టోబర్ నవంబర్ నాటికి. సో ఈ ముందుగానే మీకు ఎగ్జామ్ లాంటిది కంప్లీట్ చేస్తారు. సో ఆ తర్వాత ట్రైనింగ్ పీరియడ్, ఇండక్షన్ పీరియడ్ అన్నీ ఉంటాయి కాబట్టి చెప్పేది. మీరు నమ్మితే నమ్మండి, నమ్మకపోయినా ఏమీ లేదు. సో అది అంతేకాని వాళ్ళకి వీళ్ళకి ఉద్దేశం చెప్పేది కాదు. నేను నా అభ్యర్థులు చెబుతున్నా. అక్టోబర్ 4వ తారీఖున షెడ్యూలు, నవంబర్కి అయిపోద్ది. నవంబరు మళ్ళీ 7వ తారీఖు నుంచి రెండవ రీజన్ చేస్తా.
నోటిఫికేషన్ వచ్చే సమయానికి నువ్వు ఎలా ఉండాలంటే టెక్స్ట్ పుస్తకంలో ప్రతి లైను కూడా నీ మైండ్లో ఉండాలి. ఎగ్జామినర్ ఎలా అడిగినా కానీ నువ్వు రాయగలగాలి. సో నేను అలా చేస్తా అనుకుంటేనే జాయిన్, లేకపోతే లేదు. నీ టైం వేస్ట్, నా టైం వేస్ట్. సో అంతేగాని ప్రతిసారి కూడా నాకు కాల్ చేయకండి. నేను కొంతమంది కాల్ చేస్తున్నటువంటి వేస్ట్ క్యాండిడేట్లు ఉంటారు చూసారా, అనుమానపు వేస్ట్ క్యాండిడేట్, వాళ్ళని ఆల్రెడీ బ్లాక్ చేసా. చాలా చిరాకు, నేను చెప్తున్నా, చాలా చిరాకు. ఎందుకంటే సో వాళ్ళకి అర్థం కాదు, బ్యాడ్ చేసేస్తున్నప్పుడు వీళ్ళకి అర్థం కాదు, అందుకని బ్లాక్ చేసి పడేసా. చాలా చిరాకు అండి. ఏదైనా ఉంటే కనుక వాట్సాప్లో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్, లేకపోతే లేదు. సో మరి ముఖ్యంగా హిందీ అభ్యర్థులు గుర్తుపెట్టుకోండి, మీకు రాష్ట్రంలో ఇంతలాగా పర్ఫెక్ట్గా ఇచ్చేవాళ్ళు ఎవడో లేడు.